శివరాత్రి వస్తుంది కదండి. శివరాత్రి అనగానే రెండే రెండు గుర్తొస్తాయి. ఒకటి శివయ్య స్వామి, రెండు చిలకడ దుంప. చిలకడ దుంప అంటే ఇష్టం లేని వారు ఎవరు ఉండరు కదా. కొన్ని ఏరియాల్లో చిలకడ దుంప అంటారు, మరికొన్ని ఏరియాల్లో కందగడ్డ అంటారు, మరికొన్ని ఏరియాల్లో తీపిగడ్డలు అంటారనమాట. ఈ విధంగా అండి చిలకడ దుంపలోని అనేక ఔషధ గుణాలు ఉన్నాయన్నమాట. శివయ్యని మనసారా ప్రార్థిస్తూ ఉపవాసాలు చేసే శివరాత్రి పర్వదినాన ఎక్కువ మంది తీసుకునే ఆహారంలో చిలకడ దుంప ఒకటి అని చెప్పుకున్నాం కదా. అందులోని పోషక విలువలండి, ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, vitamin C, vitamin A, potassium ఉంటుందన్నమాట. అదేవిధంగా పొట్ట ఆరోగ్యానికి ఈ దుంపల్లోని పీచు ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఆహారాన్ని త్వరగా జీర్ణం చేయడంతో పాటు మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. అదేవిధంగా చిలకడ దుంప కండరాల కదలికలకు, ఎముకల బలానికి సహాయపడుతుందండి. చిలకడ దుంపను తరచుగా ఆహారంలో చేర్చుకోవడం వల్ల గుండె జబ్బుల నుంచి తప్పించుకోవచ్చు. ఇందులోని పొటాషియం గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది, రక్తపోటును నియంత్రిస్తూ చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. గర్భిణీలకు ఇది చక్కటి పోషకాహారం అండి. గర్భస్థ శిశువు ఎదుగుదలకు ఎంతో ఉపయోగపడుతుంది. అంతేనా, మెదడు పనితీరు సరిగ్గా ఉండేందుకు కావాల్సిన విటమిన్ B6 ఈ దుంపల్లో అధికంగా ఉంటుంది. ఇంకా ఒత్తిడిని తగ్గించడానికి, జ్ఞాపక శక్తిని పెంచడానికి ఇది ఎంతో అవసరం అన్నమాట. జుట్టుకి, చర్మానికి చిలకడ దుంప ఎంతో మంచిదండి. దీంట్లో అత్యధికంగా ఉండే విటమిన్ సి చర్మ నిగారింపును పెంచుతుంది. కొలాజిన్ ఉత్పత్తిని, మృత కణాలని తొలగించడానికి సహాయపడుతుంది. ఎక్కువ మొత్తంలో ఉండే విటమిన్ ఏ జుట్టు దృఢత్వాన్ని ఇస్తూ చుండ్రు సమస్యలు కూడా తగ్గిస్తుందండి. ఇలా మన శరీరంలోని ప్రతి అవయవం బాగోగుల్ని పాలు పంచుకుంటూ ఆరోగ్యకరమైన స్నాక్గా పిలిపించుకుంటుంది ఈ తీయటి దుంప, చిలకడ దుంప. ఇంకెందుకు ఆలస్యం చెప్పండి. ఈ శివరాత్రి జాగరణ ఉపవాసం చేసేవారు తప్పకుండా ఈ చిలకడ దుంపని మీరు స్నాక్స్ లాగా తీసుకోండి. పోషక విలువలన్నీ వస్తాయి. అదేవిధంగా వీటిని ఉడకబెట్టైనా తీసుకోవచ్చండి, కాస్త కాల్చి అయినా తినొచ్చు. ఆ తర్వాత స్వీట్స్, కేక్, ఐస్ క్రీములు, సలాడ్స్లో కూడా ఈ మధ్యకాలంలో వినియోగిస్తున్నారు అన్నమాట. ఈ విధంగా అన్నమాట ప్రతిదీ అండి. ఇంకా అందులో అండి మెయిన్ విషయం ఏంటంటే ఇందులో బీటా క్యారెటిన్ కూడా ఉంటుందన్నమాట. ఇందు క్యారెట్లో కంటే ఎక్కువగా ఇందులోనే ఉంటుంది. Vitamin C, vitamin E, vitamin B6, potassium ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళు తినాలి వీళ్ళు తినొద్దు అని తేడా లేదండి, ప్రతి ఒక్కరూ తినొచ్చు.
డయాబెటిక్ వారికి కూడా లో గ్లైసెమిక్ ఫుడ్ అన్నమాట. ఈ విధంగా అండి. నేను మళ్ళీ ఎప్పుడు ఒకటే చెప్తానండి, ఏదైనా కూడా మంచిది అన్నాం కదా అని అమితంగా తినడం కరెక్ట్ కాదు. మితంగా తీసుకోండి, ఆరోగ్య ప్రయోజనాలు దక్కుతాయి. అంతేనా? <laughs> అంతే అంతే. ఎప్పుడు మన ఛానల్ చూస్తూ ఉంటారు కదా, మితంగా ఎలా తీసుకోవాలనేది కూడా మీకు తెలుస్తుంది. ఓకేనా? మరొక్కసారి అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అన్నమాట. ప్రతి ఒక్కరూ జాగరణలో ఈ చిలకడ దుంపని చేర్చుకోండి, జాగరణ ఉపవాసంలో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్ బాయ్.